హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తమ్ముడు మాటలకి శ్రీను మనసు కలుక్కుమంది. వంశీ, అవునన్నయ్య, అసలు హాస్పిటల్లోనే ఫోన్ చేసి చెప్పాలి కానీ ముందుగా అమ్మకి చెప్పాలనిపించింది అన్నయ్య. జన్మనిచ్చిన అమ్మకి ముందుగా చెప్పడం మంచిదే కదన్నయ్య అని మాట్లాడుతున్న వంశీ మాటలకి శ్రీను కళ్ళలో తడి. సరే అన్నయ్య ఉంటాను, మళ్ళీ ఫోన్ చేస్తానని వంశీ ఫోన్ పెట్టేగానే శ్రీను తనలో తానే బాధపడ్డాడు. చా, అనవసరంగా దీని మాటలు విని అమ్మ మీద తమ్ముడి మీద కోప్పడ్డాను. అసలు ఎందుకు నేను నళిని చెప్పే ప్రతి మాట వింటూ ముందు వెనుక ఆలోచించకుండా నోటికొచ్చింది వాగుతున్నాను. ఏంటో నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. ఉండే కొద్దీ నాకు అమ్మకి తమ్ముడికి దూరం పెరుగుతుంది. కారణం ఏంటి? ఇంకేంటి కారణం? నీ భార్య మాటలు విని నువ్వు చెడిపోవటం అంటూ అంతరాత్మ అనేసరికి శ్రీను ఉలిక్కిపడి చుట్టూ చూశాడు. చుట్టూ ఎవరు లేరు. షాపులో దుర్గమ్మ నళిని చిన్నగా మాట్లాడుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటున్నారు. ఏంటి నళిని ఈ మధ్యన బాగా రెడీ అవుతుంది, నాకు అస్సలు భయపడ్డం లేదు, పైగా స్టైల్ కూడా మారింది. తనకి ఫ్రీడమ్ ఇచ్చి తప్పు చేశానా? సూటిగా నళిని చూస్తూ తనలో తానే ఆలోచించుకున్నాడు. దుర్గమ్మతో మాట్లాడుతూ పకపకా నవ్వుతుంది నళిని. అమ్మ అన్నట్టు నేను ఇక్కడికి వచ్చి తప్పు చేశానా? దుర్గమ్మ బుద్ధి అసలే మంచిది కాదు, ఎందుకైనా మంచిది దాన్ని ఒక కంట కనపడుతూ ఉండాలనుకుని షాప్ లోపలికి వచ్చాడు. ఏమనుకుంటున్నావు నళిని అంటే అనుకున్న జరిగే వరకు నిద్రపోదు అంటూ శపథం చేసింది. ఇంకా ఏం జరగాలి, నిద్రపోను అంటున్నావు? గంభీరంగా వచ్చిన శ్రీను మాటలకి నళిని కంగారుగా చూసింది. ఏంటా చూపు? షాప్ చూడకుండా నువ్వు మీ అమ్మమ్మ సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారు, ఏంటి విషయం? అక్కడే ఉన్న చైర్లో కూర్చొని సూటిగా అడిగాడు. విషయం ఏముంది, మీ తమ్ముడు తండ్రిగా పోతున్నాడు కదా, ఆ విషయం కోసమే మా అమ్మమ్మకి చెప్తున్నా. అందరూ అన్న అనాథ నా మొగుడమ్మ, ఫోన్ చేసి చెప్తేనే కానీ సిరి ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియలేదు అని మీకోసమే బాధపడుతున్నాను. బాధపడితే ముఖంలో బాధ కనిపించాలి కానీ సంతోషం కనిపించింది ఏంటి? నీ మాటలు విని నేను తమ్ముడు దగ్గరికి వెళ్ళొద్దు అన్నాను కదా, అందుక? సూటిగా అడిగిన భర్త మాటలకి తలూపి అంతలోనే కాదన్నట్టు తలూపింది. నాకు తెలుసు మీ ఇద్దరు ఇప్పుడు ఏ విషయం మాట్లాడుకుంటున్నారో. వచ్చే గురువారం ఇద్దరు స్వీట్ పట్టుకుని సిరి దగ్గరికి వెళ్దాం. ఏంటి? షాక్గా చూసింది. అవును, ఏ రావా? ఎంత చెప్పినా మీలో మార్పు అనేది రాదు కదండి. వంశీ కనీసం మీకు ఫోన్ చేసి విషయం చెప్పాడా? మరోసారి శ్రీను మైండ్ని పొల్యూట్ చేయాలని చూసింది. కానీ ఆ ఛాన్స్ శ్రీను ఇవ్వలేదు. కోపంగా ఒక చూపు చూసి, నీ వాగుడు నీ వంకర మాటలు వినే ఓపిక నాకు లేదు. వాడు ఫోన్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? నా తమ్ముడు దగ్గరికి వెళ్తాను, వస్తేరా, లేదంటే ఈ ముసల్దాని దగ్గరే చావు అని కోపంగా ఇద్దరిని చూసి శ్రీను వెళ్ళగానే నళిని ముఖం మాడిపోయింది.
ఇప్పుడే కదా ఏదో అన్నావు, నా మొగుడికి నేను ఎంత చెప్తే అంత అని. నేను ఏ మాట చెప్పినా చెప్పింది చేస్తాడు అన్నావు, మరి ఇప్పుడేంటే మీ ఆయన ఇలా మాట్లాడుతున్నాడు? నళిని భుజంపై చేయి వేసి అడిగింది దుర్గమ్మ. ఉంది కదా రాక్షసి, అత్తిల్లో ఏం మాయ మాటలు చెప్పిందో మరి, అంతలోనే మారిపోయాడు. ఛా, నా ప్రయత్నం అంతా వేస్ట్ అయిపోయిందమ్మమ్మ అంటూ విసుక్కుంది. ఎందుకు విసుగు? మీ ఆయన మనసు డబ్బుతో మార్చడం పెద్ద పనా? ఈ నెల చీటీ డబ్బులు అందాయి కదా, సాయంత్రం వెళ్ళి మీ ఆయనకు ఉంగరం కొందాం. దెబ్బకి తమ్ముడు పేరేంటి, అమ్మ తలంపు కూడా రాదు, ఏమంటావు? తన అమ్మమ్మ మాటలకి ఎగిరి గంతేసింది నళిని. అందరితో కలిసి భోజనం చేసి తన రూమ్కి వచ్చారు వంశీ సిరి. షర్ట్ విప్పి ఫ్యాన్ స్పీడ్ పెంచి బెడ్ మీద పడుకున్నాడు. ఇంతలో సిరి డ్రెస్ చేంజ్ చేసుకుని వంశీ పక్కన పడుకొని అతని ఎదపై తల వాల్చింది. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు బుజ్జమ్మ. ఒక చేతికి సిరి చుట్టూ వేసి తన దగ్గరికి లాక్కొని ఆమె వైపుకు తిరిగాడు. ఏమీ లేకుండానే ఇంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నారు? వంశీ చెంపపై చేయి వేసి అమ్మ కోసం, అత్తమ్మ కోసం తెలుసు కదండి, ఆవిడ ఎక్కడికి రాదు, ఒంటరిగా ఉండాలనే కదా అనుకుంటారు. మరెందుకు మీరు ఇంకా బాధపడ్డం? నేను ఇప్పుడు బాధపడ్డం లేదు, ఆలోచిస్తున్నాను. ఏంటండి బుజ్జి, నాకు అమ్మ కోసం బాగా తెలుసు. నాకు తెలియకుండా ఎవరి దగ్గర ఏది అప్పు చేయదు. కారణం, తను అప్పు చేసినా తిరిగి కట్టాల్సింది నేనే కాబట్టి. నాకు విషయం చెప్పే అమ్మ అప్పు చేస్తుంది, కానీ పుష్పగారి దగ్గర 20,000 అప్పు చేసిందంటే నాకు అసలు ఎందుకో కరెక్ట్ అనిపించడం లేదు. అత్తమ్మ చెప్పింది కదండి మన పెళ్లి కోసం అప్పు చేశారని, మీకు చెప్పే టైం దొరకలేదు అని. బుజ్జి, మన పెళ్ళి ఎలా జరిగిందో నీకు తెలుసు, నాకు తెలుసు. పెళ్ళికి సంబంధించిన ప్రతి రూపాయి కూడా నేనే అమ్మకిచ్చాను. చివరికి భోజనం ఖర్చులు కూడా డబ్బులు నావే. ఇంకా 20,000 ఎందుకు అప్పు చేసినట్టు? ఏంటండి మీరు అనేది? అవును బుజ్జి, అంత అప్పు ఎందుకు చేసావని నిలదీసినా బాగోదు. అమ్మ మళ్ళీ తప్పుగా అర్థం చేసుకొని మన దగ్గరికి రాదు, భోజనం కూడా చేయదు. అందుకే నేను రాత్రి తెగించి అమ్మని ఏమీ అడగలేకపోయాను. ఒకవేళ తన అవసరానికి వాడుకుందేమో. లైట్ తీసుకోండి. ఎందుకు ఈ విషయం అంతలా ఆలోచిస్తారు? ఈ టైం మనది, నాతో ప్రేమగా ఉండండి. ఇక్కడ కూడా మూడిగా ఉంటే ఎలా? వంశీ చిన్ పట్టుకొని ప్రేమగా చూసింది. అప్పటి వరకు అతని మనసులో ఉన్న అనుమానాలు, ఆలోచనలు పక్కన పెట్టి ప్రేమగా తన భార్యను దగ్గర తీసుకున్నాడు. చెప్పు బుజ్జి, నీకేం తినాలనుంది? ప్రస్తుతం నాకేమీ తినాలని లేదు, మీతో ఎక్కువగా ఉండాలనిపిస్తుంది. అంతేకాదు, ప్రతి క్షణం ఇలా మిమ్మల్ని పట్టుకొని ప్రేమగా కబుర్లు చెప్పాలని అనిపిస్తుందని వంశీని గట్టిగా హత్తుకుంది. ప్రతి క్షణం మనం ఇలానే ఉంటాం బుజ్జమ్మ, కాసేపు పడుకో, సాయంత్రం ఇల్లు చూడటానికి వెళ్ళాలి కదా. మర్చిపోయావా? నేనెలా మర్చిపోతానండి, నాకు గుర్తుంది అని వంశీ బుగ్గపై ముద్దు పెట్టి ప్రేమగా చూసింది.
లేలేత ఆమె ఎర్రని పెదవులు అందుకుని 5 నిమిషాల పాటు ముద్దులో మాధుర్యాన్ని ఆమెకి రుచి చూపించి మెల్లగా ఆమె పెదవుల్ని వదిలి ఆమెని జోకొడుతూ నిద్రలోకి జారుకున్నాడు. సిరి మాత్రం అతని ఎదపై వాల్చి వంశీ మాటలు తలుచుకుని, వంశీ గారు అన్నట్టు అత్తమ్మ ఎవరి కోసం అంత అప్పు చేశారు? చూస్తుంటే ఇది ఏదో రహస్యం ఉంది, చూద్దాం అసలు ఏం జరుగుతుందో అనుకుని నిద్రలోకి జారుకుంది. సాయంత్రం అవటంతో సిరి రూమ్ దగ్గరకు వచ్చింది మమత. అమ్మ సిరి, సిరి అంటూ తలుపు కొట్టింది. మంచి నిద్రలో ఉన్న సిరికి మెలకువ రాలేదు. సిరి, వంశీ లేవండి, ఇల్లు చూడటానికి వెళ్ళాలి కదా, టైం అవుతుందని గట్టిగానే అంది మమత. భార్య అరుపు విన్న శరత్ ముందుకు వచ్చి, ఏ ఎందుకు అలా అరుస్తావు, డిస్టర్బ్ చేయకు, జర్నీ చేసి వచ్చారు కదా, పడుకొని ఇల్లు ఇప్పుడు కాకపోతే కాసేపు ఆగి వెళ్దాం, నీ చాదస్తం పిల్లల మీద చూపించకు, పడుకున్న వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తావు, నీకు నిజంగానే బుద్ధి లేదు మమత, చిన్నగా భార్యను మందలించారు శరత్. ఏంటి నాకు బుద్ధి లేదా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? పిల్లల్ని నిద్రపోమని మీరేగా నాకు చెప్పారు లేపమని, మరి ఇప్పుడు ఎందుకు ఇలా నన్ను తిడుతున్నారు? లేపమన్నాను కానీ ఇలా అరిచి వాళ్ళని నిద్రలో అనలేపు అనలేదు. పిచ్చిదానా, వాళ్ళు లేస్తారు కానీ నువ్వురా పెళ్ళి వెళ్ళి అవి పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నువ్వు ఇంకా మారలేదు, ఎప్పటికి మారుతావో ఏంటో అని భార్య చేతిని పట్టుకుని ముందుకెళ్ళాడు శరత్. అప్పటికే నిద్ర లేచి డోర్ ఓపెన్ చేద్దామని తలుపు దగ్గరకు వచ్చి వంశీ అత్తమామగారి మాటలకి నవ్వుకుని డోర్ ఓపెన్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది.